South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Welcome to iDream trending topic. నేను మీ Rajini Rama, public speaker and motivational speaker. ఈరోజు మరొక ట్రెండింగ్ టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఇప్పుడు అందరికీ తెలిసిందే, Mangli, సింగర్ Mangli అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. నాకైతే చాలా ఇష్టం. రాములో రాములో సాంగ్, ఆమె తీసిన రాగం అనేది అసలు చాలా బాగుంటుంది. అది ఆమె ఏ పాట పాడినా కూడా అందరూ కూడా ఫిదా అయిపోతూ ఉంటారు కదా. సరే, మరి ఒక మనిషి అన్న తర్వాత తెలుసో తెలియకో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. తప్పు వేరు, పొరపాటు వేరు కదా. మరి ఒక మనిషి పొరపాటు జరిగితే ఎందుకు మన సమాజంలో వాళ్ళందరూ కూడా తలోక వైపు నుంచి ఆమెను లాగాలని ప్రయత్నిస్తారు కిందకి? అయితే మనకి డే వన్లో వచ్చిన సమాచారం వేరు, ఓకే, ఇప్పుడు వస్తున్న సమాచారం వేరు. ఏ కేసు అయినా తీసుకుంటే ఇన్వెస్టిగేషన్ చేసే కొద్దీ దాని విషయాలు ఇంకా ఇంకా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయన్నమాట మనకి. ప్రస్తుతం అయితే Mangli గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, నాకు నిజంగా అందులో ఉన్నటువంటి కొన్ని విషయాలు తెలియవు. అవేమిటి అంటే, ఇప్పుడు ఒక ఫారిన్ లిక్కర్సే కానీ, డీజేలే కానీ, ఇలాంటి అభ్యంతరకరమైన విషయాలు పెట్టుకోవడం వలన అది పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోకుండా చేయకూడదు అనేటువంటి అభ్యంతరాలు నాకు తెలియలేదు, తప్పయింది, సారీ అని పాపం ఆవిడ చెప్పినప్పుడు బాధ అనిపించింది. ఎందుకనంటే ఎంత ఒక స్థాయికి వెళ్ళినా అమ్మాయిలకి అనేది కొన్ని విషయాల్లో ఎక్కడో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అయితే మన వాళ్ళు అందుకే ఉంటారు కదా, లాగి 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 బయటికి లాగి బాధ పెట్టాలి. అయితే ఇక్కడ తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే, అఫ్కోర్స్ ఒక్కొక్క రీజనల్ కల్చర్స్ వేరే ఉంటాయి. అంటే ప్రాంతీయపు ఆచార వ్యవహారాలు, అలవాట్లు అవన్నీ వేరు వేరుగా ఉంటుంటాయి. ఇప్పుడు ఒక్కొక్క వైపు మరి మందు తాగడం అనేది ఒక హ్యాబిట్గా ఉంటుంది. సో వాళ్ళకి పిల్లలు పెద్దలు అందరి ముందు కూడా మందు అరేంజ్ చేయటం అనేది అది వాళ్ళ కల్చర్ కింద వాళ్ళు భావిస్తారు. అయితే అన్ని ప్రాంతాల వాళ్ళు అది ఒప్పుకోకపోవచ్చు, పిల్లలు పాడైపోరా అని. పిల్లలు పాడైపోరా అంటే అది వాళ్ళ కల్చర్ అయినప్పుడు చిన్నప్పటి నుంచి అవి చూస్తూ పెరుగుతూ ఉంటారు. అవి వాళ్ళకి ఒక అంటే చిన్న వయసులో వాళ్ళకి అలవాటు చేయరు. బట్ ఆ కల్చర్ని చూస్తూ పెరిగి సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కల్చర్కి అలవాటు పడాలి అన్నట్టుగా కూడా వాళ్ళ కల్చర్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఏది ఏమైనా కల్చర్ అనుకున్నా కాకపోయినా హెల్త్ వైజ్గా అది అందరికీ కూడా హానికరం అనేది తెలుసుకోవాలి. ఇంకొకటి, పిల్లలకి కల్చర్ ఏదైనా సరే, ఒకటి ఇదని కాదు, ఎటువంటి కల్చర్ అయినా అలవాటు చేయాలి అని అనుకుంటే ఇలాంటివి ముఖ్యంగా చిన్న వయసులో అలవాటు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఒక ఏజ్ వచ్చిన తర్వాతే ఆ కల్చర్‌లోకి తీసుకెళ్ళటం అనేది మంచి పద్ధతి. అయితే ఇక్కడ ఫ్యామిలీస్‌కి మనము అరేంజ్ చేసుకుంటున్నాం కదా పార్టీ అని అన్నప్పుడు ఫ్యామిలీస్ వస్తారు, మరి వాళ్ళ పిల్లలు ఉంటారు. మరి అది తెలిసినప్పుడు ఈ ఇటువంటివి పెట్టుకోకూడదని కూడా తెలియాలి. పెద్దవాళ్ళైనా ఉంటారు, వాళ్ళైనా చెప్పొచ్చు. తర్వాత అంటే ఒక్కొక్కళ్ళు ఏంటంటే మేము హైఫైస్ కదా, మేము ఇంత హై స్థాయిలో ఉన్నాం కాబట్టి మాకు ఇలాంటివి ఒక ఫ్యాషను, ఒక స్టైలు మా హోదానికి హోదాకి ఏమంటారు సరిపడా ఉన్నటువంటి అలవాట్లు అనుకోండి, ఆ హోదాకి చిహ్నం అనుకోండి, ఇలాంటి అలవాట్లు ఏదంటే భారీ ఎత్తుల్లో ఫంక్షన్స్ చేసుకోవడము, ఇలా లిక్కర్స్ అని చెప్పి అదని ఇదని ఇంకా ఎటు జెడ్ వాళ్ళు అందులో అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. అయితే అది ఎంతవరకు మనకి అవసరము, ఎంతవరకు అది మంచి, ఎంతవరకు పక్కవాడికి అది ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు చూడండి, అది ఊరు చివర ఉన్నటువంటి రిసార్ట్స్ అయినా కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అర్ధరాత్రి పూట ఎంత సౌండ్స్ వస్తాయి కదా, అట్లీస్ట్ ఇదైనా తెలిసి ఉండాల్సింది. అంటే రూల్స్ పర్మిషన్స్ తీసుకోవాలని తెలియకపోవచ్చు, కానీ మన సౌండ్ వల్ల పక్క వాళ్ళు డిస్టర్బ్ అవుతారనే అట్లీస్ట్ చిన్న విషయం తెలిసి ఉండాల్సింది. ఇంకొకటి ఏంటంటే అక్కడ గంజాయి పట్టుబడము, లేకపోతే డ్రగ్స్ తీసుకున్నారు అని ఒక పోలీసు వాళ్ళు టెస్టులు చేసినప్పుడు బయటపడింది అని అనటము అని అంటే, ఇప్పుడు చూడండి చాలామంది ఫ్యాషన్గా తీసుకుంటారు చాలా విషయాలు. ఇప్పుడు మేము ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి మా మా యొక్క స్టైల్, మా మా బ్రాండ్ చూపించాలి అని అనుకుంటారు కొంతమంది. ఇప్పుడు నవేడేస్ రేవ్ పార్టీస్ వచ్చేసాయి. రేవ్ పార్టీ అంటేనే అందులో అన్నీ ఉంటాయి. అందులో వెళ్ళే వాళ్ళందరూ దాని అలా అలాంటి కేటగిరీకి చెందిన వాళ్ళే ఉంటారు. సో మిగతా వాళ్ళు అలా వచ్చారు అని అందులో ఉన్న వాళ్ళు అనుకోరు. వచ్చిన వాళ్ళు అందులో ఇలా, అందులో ఉన్న వాళ్ళు ఇలా ఉన్నారేంటి అని అనుకోరు. అందరూ ఒకటే కేటగిరీ కాబట్టి అందరూ అలా తీసుకుంటూ అందరూ ఆ కల్చర్కి అలవాటు పడి అలా ఉంటుంటారు. సో అందులో ఉన్న వాళ్ళకి అందులో ఉన్న వాళ్ళకి ఏమి అనిపించదు. కానీ అది బయట సమాజానికి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ముందే తీసుకుని వచ్చారా, ఇక్కడికి తీసుకుని వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్నారనేది మనకు తెలియదు. మన వీడియోస్లో చూసాము, అవేవో సిగరెట్స్, బీడీలు లాంటివి మనకి దొరికాయి. ఎందుకు ఉండాల్సి వచ్చింది మరి అక్కడ? వచ్చిన గెస్టులు తెచ్చుకుంటారా, తెచ్చుకుని బ్యాగ్స్లో పెట్టి రూమ్స్లో పెట్టుకుంటారా, లే అది మనకు తెలియదు. అయితే వీళ్ళు అరేంజ్ చేశారా మంగ్లీ వాళ్ళు అని అంటే, నాకు ఆ ఆ సీన్ చూసిన తర్వాత ఈవిడెందుకు అరేంజ్ చేస్తుంది అని అనిపించింది. అయితే కొంత నేను చెప్పాను కదా, ఫ్యాషన్గా ఫీల్ అవుతారు కొంతమంది. చూడండి, పాత సినిమాల్లో కానీ సినిమాల్లో ఎక్కడైనా కూడా సిగరెట్ కాల్చడం అనేది ఒక పెద్ద హీరోయిజము, ఒక ఫ్యాషన్ కింద చూపిస్తుంటారు. అది ఇంకొంచెం అడ్వాన్స్ అయిపోయి ఈ స్థాయికి వచ్చిందనమాట. సో ఈ ఈ డ్రగ్స్ తీసుకోవటము, గంజాయి తీసుకోవటం అనేది కూడా ఒక రాంటి ఫ్యాషన్ కింద ఫీల్ అవుతున్నారా, అందుకని చెప్పి స్పేర్ తెచ్చుకుని పెట్టుకున్నారా, మరి లేకపోతే ఎలా బయటపడ్డాయి? అంత అంత రిచ్ ఏరియాల్లో ఆ బెడ్రూమ్స్లో ఒక బ్యాగ్ అడుగున అవి ఉండాల్సిన అవసరం ఏముంది? సో ఎవరో తెచ్చుకున్నారు, తెచ్చుకుని అది తీసుకుని ఉండుంటారు. అందుకనే మన టెస్ట్లో కూడా బయటపడింది. ఇంకపోతే ఏ బర్త్డే పార్టీ అయినా చూడండి, బర్త్డే పార్టీ బర్త్డే పార్టీ అని తెగ ఈ మధ్య చేసుకుంటున్నారు కదా. ఎందుకో నాకు ఈ విషయం మీద అంత నచ్చదండి. అంటే నీకు నచ్చకపోతే మాకే అంటారేమో, ఆఫ్కోర్స్ ఎవరిష్టం వాళ్ళది, వ్యక్తిగతం చెప్పకూడదు. అయితే మనకి పుట్టినరోజులు అనేవి ఒక చిన్న పిల్లలు చేసుకుంటే ముద్దుగా ఉంటుంది. సరే, పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ సర్కిల్కి తగ్గట్టుగా వాళ్ళు ఫ్యాషన్గా కానీ రిచ్గా కానీ చేసుకోవాలనుకుంటారు. ఇంకొకటి వాళ్ళ వాళ్ళకి బంధువులందరూ ఒక గ్యాదరింగ్ అప్పుడప్పుడు అవ్వాలి కదా. ఇప్పుడు Mangli కూడా వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ దగ్గర వాళ్ళని తను పిలుచుకుంది. ఎక్కువ మినిమం మెంబర్స్నే పిలుచుకున్నారు ఆవిడ కూడా. సో ఏంటంటే ఇక్కడ చెప్పొచ్చేది, సరే మీ ఫ్యామిలీ సభ్యుల మధ్యన ఈ మధ్య తను కూడా చాలా విజయాలు సాధించింది. మేబీ బర్త్డేలు సరిగ్గా చేసుకోలేదేమో. ఓకే, ఒక అమ్మాయి సంతోషంగా ఏర్పాటు చేసింది, బాగుంది, ఎంజాయ్. అయితే ఇందులో తను తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుని ఉండవలసింది. తర్వాత ముందుగానే వాళ్ళకి అటువంటి కర్టసీస్ ఉన్నాయో లేదో నాకు తెలీదు. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి వెళ్తామండి, కొంతమంది ఏం చెప్తారు, మాకు గిఫ్టులు తీసుకోవటం ఇష్టం ఉండదండి, మీరు ఎవరు గిఫ్టులు తీసుకురాకండి అని చెప్తారు. తప్పేమీ లేదు అందులో, అందరూ తీసుకెళ్తారు. వాళ్ళకేంటంటే గిఫ్టులు తీసుకోవడం అనేది ఇష్టం ఉండకపోవచ్చు, ముందుగానే చెప్తారు లేదా కార్డ్స్లో ప్రింట్ చేయిస్తారు. అలాగే ఇక్కడ కూడా మనకి ఎటువంటి అలవాట్లు ఉన్నా కానీ మనం నైస్గా పిల్లల మధ్యన, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన నేను బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఇంకోటి అందరూ తనకు దగ్గర వాళ్ళే కాబట్టి చెప్పుకోవచ్చు, మీరు ఇలాంటి గంజాయిలు కానీ ఇలాంటి డ్రగ్స్ కానీ మనం ఇక్కడ వాడొద్దు, మనం ఇట్ ఈ కేవలం బర్త్డే పార్టీకి సంబంధించిన లిక్కర్సో ఇంకా ఉంటాయి కదా వాళ్ళకి, అవి మాత్రమే మనం సెలబ్రేట్ చేసుకుందామని తను దగ్గర వాళ్ళకి చెప్పుకునే అవకాశం ఉంది, చెప్పుకోవచ్చు. కానీ చెప్పాను కదా, వాళ్ళకి కల్చరు ఒక రిచ్నెస్, అదొక ఫ్యాషను, అదొక స్టైలు, ఈ రకంగా ఇచ్చుకుంటే అసలు చాలా సాటిస్ఫై అవుతారనమాట. ఆ సాటిస్ఫాక్షన్ కోసం ఎన్ని అడ్వాన్స్డ్ స్టెప్స్కి వెళ్తున్నారంటే ఇప్పుడు సెలబ్రిటీసే కావచ్చు, ఇప్పుడు మామూలుగా యూత్ అందరూ కూడా దానికి అలవాటు పడిపోతున్నారు. ఎందుకు అది మన కల్చర్ కాదు, మనకి హెల్త్ పాడవుతుంది, తర్వాత అది కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కూడా పెద్దవాళ్ళని చూసి వీళ్ళు కూడా అలవాటు చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇది బయట పడింది కాబట్టి ఈ ఈ మనకి సొసైటీకి ది ఈ పార్టీ వల్ల ఏం మెసేజ్ దొరికింది? ఇప్పుడు నేను మంగ్లీని అసలు తప్పు పట్టడం లేదు. ఓకే, వాళ్ళు ఎలా చేసుకోండి, కానీ బయటకు వచ్చింది కాబట్టి మనం అందరం విమర్శిస్తున్నాం, ఇలా మాట్లాడుతున్నాం. తను తగిన జాగ్రత్తలు తీసుకుని వాళ్ళు వాళ్ళు అక్కడ పార్టీలు చేసుకుంటే సమాజానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు.
ఇప్పుడు ఎన్నో రకాల పార్టీలు జరుగుతున్నాయి, రేవ్ పార్టీలు జరుగుతున్నాయి, పబ్బులు అవి ఇవి దాబాలు, కాదేది అనర్హం అన్నట్టుగా ప్రతి ప్లేస్లోనూ ఈ పార్టీలు అనేవి, సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటున్నారు. చిన్న చిన్న వాటికి సెలబ్రేషన్ ఓకే. ఒక మనిషి ఉత్సాహంగా, ఎంకరేజ్మెంట్గా, ఇంకా ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలి లైఫ్లో అంటే అప్పుడప్పుడు చిన్న చిన్న సెలబ్రేషన్స్ తప్పదు, కావాలి. కానీ ఒక మంచి, ఒక చెడు, నేను ఒక వీడియోలో చెప్పాను, ఒక మనిషి ఏ పని చేసినా సామాజికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ, ఇంకా అఫీషియల్గా ఎక్కడైనా ఆఫీసుల్లో అక్కడ వర్క్ చేస్తుంటే కానీ, మనం ఏ పని చేసినా వీళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా, వాళ్ళకి చెడు అవ్వకుండా, వాళ్ళని బాధ కలిగించకుండా ఉండటం అనేది మంచి పద్ధతి. అదొక వన్ ఆఫ్ the rule అనమాట. సో మనం ఎప్పుడైనా సరే ఏ పని చేస్తున్నా సరే ఇవన్నీ ఆలోచించుకుని మనం చేయటం అనేది మంచి పద్ధతి. ఒకవేళ నాకు తెలియక చేశాను అని అన్నా కూడా మనం ఏం చేయాలంటే ఎవరినైనా సంప్రదించాలి. ఇలాంటివి చేస్తే చేసిన వాళ్ళు ఉండుంటారు కదా ముందు, ఏమన్నా ఇలాంటి చేయాలనుకుంటున్నాను, ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటాయా, ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాలా, ఏమన్నా అందులో ఏమైనా పొరపాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయని అడగచ్చు. అడిగి తెలుసుకుని ఇలాంటివి ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఒక సజెషన్ అనేది ఇవ్వాలనుకున్నాను ఈరోజు ఈ ట్రెండింగ్ టాపిక్ ద్వారా. ఓకే, నమస్తే అండి.